ప్రస్తుతం ఉన్న యువత గురుభక్తి కలగాలి అన్నా, గురు సేవ చేసుకోవాలి అన్నా, వాళ్ళ ఆలోచన కానీ, వాళ్ళ మైండ్ సెట్ కానీ ఎలా ఉండాలంటారు?
మీకు సమాధానం ఏమిటంటే అమ్మా, గురుకులాలు ఉండేవి పూర్వం.
అవును.
ఇప్పుడు గురుకులం అంటే దాని అర్థం చాలా పాడైపోయింది, అదేదో హాస్టల్ లాగంతే. కానీ పూర్వం గురుకుల విద్య ఉండేది. ఆ గురుకులంలో వీళ్ళు తపస్సు చేసేవారు. అది ఎటువంటి తపస్సు అంటే ఒక కథ చెప్తాను, మీకు బాగా పట్టుకుంటారు. మీరు అభిమన్యుడి పేరు విన్నారు, కానీ ఉపమన్యుడి పేరు విన్నారా?
అవును. విన్నాను.
ఉపమన్యుడు ఉపమన్యుడు వాళ్ళ గురువుగారి దగ్గర చేరాడు.
హ్మ్. ఇది గురు చరిత్రలో వచ్చింది.
ఆ చేరిన వాడు భిక్షాటం చేసి గురువుగారికి వండి పెట్టాడు.
హ్మ్.
సాయంత్రం గురువుగారు అడిగారు, ఏంటో యాక్టివ్గా ఉన్నావు, నేను తినమని ఏం చెప్పలేదుగా, ఏం తిన్నావు అన్నారు.
హ్మ్.
మళ్ళీ వెళ్ళి మళ్ళీ తెచ్చేసింది. అలా రోజులో రెండుసార్లు అలా భిక్షాటన వెళ్ళకూడదు, తప్పునైనా, నువ్వు వద్దులే, ఇక్కడ ఉంటే పరువు తీసేస్తావు, అడవికి వెళ్ళి ఆవులు కాసుకున్నారు. ఆవులు కాసి వచ్చాడు, ఆయన బాగానే ఉన్నాడు. ఏమిట్రా నువ్వు బాగానే ఉన్నావు? ఆవు పాలు తాగాను. చెప్పకుండా అలా తాగకూడదు అన్నాడు. సరే, మర్నాడు కూడా వెళ్ళొచ్చాడు, మళ్ళీ బాగానే ఉన్నాడు.
హ్మ్.
ఏంటో బాగానే ఉన్నావు, ఏంటి సంగతులు అన్నారు.
<chuckles>
మీరు పాలు తాగద్దన్నారు కదా, అందుకని ఆవు దూడకు పాలెత్తుంటే ఆ నొరగ తాగాను అన్నారు. గురువుగారు అన్నారు, అది కూడా తాగకూడదు అన్నారు. ఒక వ్యక్తిలో ఉన్నటువంటి సమర్థత ఎప్పుడు బయటపడుతుంది? బాగా కష్టాలు వచ్చినప్పుడు పడుతుంది. అన్నీ బాగుంటే సమర్థత ఏం బయటపడదు. ఇప్పుడు అన్నమయ్య కీర్తనలు అన్నీ మన దాకా వచ్చినాయా?
హ్మ్.
సరే, ఉపమన్యుడి విషయం మళ్ళీ చెప్తాను, వెనక్కి వచ్చి వెళ్దాం. అన్నమయ్య కీర్తనలు మన దాకా ఎలా వచ్చినాయి చెప్పమ్మా?
ఆయన జీవితంలో ఎంతో మదనపడి, ఎంతో సాధన చేసి, తన అనుభవ సారాన్ని మొత్తం కీర్తన రూపంలో అందించారు.
రాశారు, నిజమే. మన దాకా ఎలా వచ్చింది?
తాళపత్రాలు.
తాళపత్రాలు తగలెట్టారు అసూయతో.
హ్మ్.
అలా తగలబెడితే సాల్వ నరసింహ భూపతి ఆయన వాటిని అన్నింటినీ రాగిరేకుల మీద రాయించారు. ఒక్కొక్క రాగిరేకు ఐదేసి కేజీలు పది కేజీలు కూడా ఉండేదంట. అలాంటి రాగిరేకుల మీద రాయించితే మన అదృష్టం పద్నాలుగు వేలు మిగిలినవి, దురదృష్టం మిగిలినవి కొండల పాత్రల కింద మారిపోయింది.
అంటే అది తగలబెట్టేసిన తర్వాత బూడిదైపోతుంది కదా! ఎలా రాసారు?
అలా తగలబెట్టడానికి వారు ప్రయత్నం చేసినప్పుడు అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని చాలా బాధపడుతూ అగ్నిలోకి ప్రవేశిస్తే అవన్నీ అగ్నిదేవుడు శాంతించాడు. అన్నమయ్య ఉన్నాడు అంటే వెంకటేశ్వర ఉన్నాడని అర్థం.
హుహు.
ఆ సాక్ష్యం అప్పుడు ఈ సాల్వ నరసింహ భూపతి గురుదేవ ఇవన్నీ నేను రా రాసి పెడతా అన్నారు. అలా ఆయన రాజ దాచిపెట్టినవే మన దాకా వచ్చినాయి. అయితే చాలా కాలం ఈ అన్నమయ్య కీర్తనలు ఎన్ని ఉన్నాయి ఎక్కడున్నాయి తెలియదు ఎవరికి. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు మహానుభావుడు. మరి నెట్లో అన్నమయ్య అనంతరాగాలని కొడితే వస్తే మాత్రం వినాలి మీరు, ఖచ్చితంగా కళనీళ్ళు వస్తాయి, అంత అద్భుతంగా ఉంటాయి. మన బాలకృష్ణ ప్రసాద్ గారు గరిమెల్ల వారు అద్భుతంగా పాడారు. అందులో ఈ రాళ్ళపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఇక్కడ ఈ పెట్టెలా ఉంది ఇదేమిటి అని చెప్పి దాన్ని తొలగిస్తే చాలా రాగిరేకులు బయటపడ్డాయంట.
హుహు.
వాటిని శుభ్రం చేసి ఈ లిక్విడ్స్ అవి వేసి అవన్నీ పేపర్ల మీద రాయించి తర్వాత గాయకులతో పాడించారు. సరే, ఉపమన్యుడి విషయంలోకి వస్తే ఆ పిల్లవాడు తర్వాత రోజు రాలే. ఈయన ఏదో దీపం పట్టుకుని అడవిలోకి వెళ్ళారు. ఉపమన్యు ఉపమన్యు అని పిలుస్తూ ఈ పిల్లవాడు ఎక్కడో బావిలోంచి వాయిస్ వచ్చింది. ఏమిరా నాయన అంటే, గురువుగారు ఏదో పిచ్చికాయలు తినేశాను, కళ్ళు పోయినాయి. కళ్ళు పోయినాయా అయ్యో అని ఆయన అశ్విని దేవతలు ప్రార్థన చేశారు.
ష్
వాళ్ళు వచ్చి పాయసం ఇచ్చి, బాబు ఈ పాయసం తాగు అన్నారు. గురువుగారు చెప్పలేదండి, ఆయన చెప్తేనే తాగుతానని. కళ్ళు లేవు, బావిలో పడిపోయాడు, చిన్న పిల్లోడు, మనకైతే ఆయన గుర్తురావు.
అస్సలేమి గుర్తురావు.
ఆ డెడికేషన్కి వాళ్ళ గురువుగారు ఆనందపడిపోయి, నాన్న నేను చెప్తున్నాను నాన్న తాగురా అన్న. ఆ పాయసం తాగాడు, వాడి కళ్ళు వచ్చినాయి. బయటకు వచ్చాక ఆయన సంబరపడి అలా ఆ పిల్లవాడిని ఆశీర్వదించారు. అలా జ్ఞానగంగ ప్ర ప్రవేశించింది. అలాగే తోటకాచార్యులు పద్మపాదుడు అంటారు, ఆయన విషయంలో కూడా శంకర్ల వారి అనుగ్రహం.
అవును.
అలా అసలు ఏం చెప్తాం, ఎందరో మహానుభావులు ఎందరు పుట్టారు. ఈ నేల మామూలు నేల కాదు కదమ్మా, ఇలా మామూలు నేల కాదు. అటువంటి వారి యొక్క పాద స్పర్శ చేత ఈ భూమి పునీతమైంది. అందుకనే కృష్ణం వందే జగద్గురు అంటాం, అలాగే శంకర్ల వారిని జగద్గురు అంటాం, భగవద్ రామా రామానుజాచార్యుల వారిని జగదాచార్యులు అంటాం. ఇలాంటి మధ్వాచార్యులు, ఇలాంటి ఎందరో ఆచార్యులు ఈ భూమిని పరిపుష్టం చేశారు. కాబట్టే ఈ భూమి విశ్వగురు. మేము చిన్నప్పుడు సంఘలో గీత పాడుకునేవాళ్ళం. లోకమంత చీకటిలో తల్లడిల్లుచున్నప్పుడు, నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు, వేదాలను వెలికి తెచ్చి జ్ఞానభిక్ష పెట్టినావు, నిజముగను జగద్గురువే ఓయమ్మ నీవు. జయము జయము భరతమాత, జయము నీకు జగన్మాత, ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు. మీరు గమనించారా? నేను అయ్యప్ప పాట పాడాను, ఆర్ఎస్ఎస్ పాట పాడాను, బెంగాలీ పాట పాడాను, సంస్కృతంలోనూ పాడాను, అన్నమయ్య కీర్తన పాడాను, త్యాగరాజ స్వామిది పాడాను.
అవును. హ్మ్.
శ్రద్ధయా లభతే జ్ఞానం కదా, వినాలి. సినిమా పాటల్లో కూడా పూర్వం ఎంతో గొప్ప సాహిత్యం ఉండేది.
అవును.
మనం గమనించాలి, వినాలి. భోజన పదార్థాల పేర్లే కావచ్చు మాయాబజార్లో వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, వియాలవారి విందు, అహహ నాక్యముందు, అవన్నీ పేర్లు చెప్తారా? అవన్నీ అసలు మంచి మంచి భోజనాలు. అంటే అలాంటి భోజనం తినాలి అంటే ఎంత పోషక పదార్థాలు కలిగి అలాంటి భోజనం తినాలంటే వాడు రిచ్ అయి ఉండాలి, అవునా? మన దేశం అలా రిచ్నెస్ కలిగి ఉండేది. ఇతర దేశాల్లో ఎండిపోయిన మాంసం తినే, ఎండు శవాన్ని మొక్కే జాతులు ఉన్న కాలం. సో కాబట్టి తెలివైన వాడు, బుద్ధిమంతుడు సాహిత్యాన్ని, సంగీతాన్ని ఎప్పుడు కూడా తెలివైన వాడు అలా ఉంటాడని శాస్త్రం చెప్పింది. సాహిత్యాన్ని, సంగీతాన్ని ఎప్పుడు వా విధ్వంసం విధ్వంసం ఉంది ఇప్పుడు ప్రపంచంలో, కానీ విద్వాంసులు ఉండాలి. విద్వాంసులు ఉంటే విధ్వంసం ఉండదు.